ఈరోజు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం రోజు పేపర్లు చూస్తూనే ఉన్నాం, ఈ విరోచనాలు వల్ల ఎంతోమంది అడ్మిట్ అయ్యారని కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ఎస్పెషల్లీ మన జిల్లాలో కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి ఎక్కువగా కేసులు నమోదవడం చూస్తున్నాం. సో దీని గురించి మనం కొన్ని వివరాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ నీళ్ళ విరోచనాలు విరోచనాలు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, దాన్ని రాకుండా ఏంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎప్పుడు మనం డాక్టర్ దగ్గర ఇమీడియట్గా వైద్య సలహా తీసుకోవాలనేవి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. విరోచనాలు అంటే మోషన్ యూజువల్లీ మనం రోజుకు ఒకసారి మోషన్కి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. మూడు సార్లు కన్నా ఎక్కువగా మోషన్ పాస్ చేస్తే, లేదంటే మనం రోజు వెళ్ళే కాకుండా ఎక్కువ నీళ్ళగా, లేదంటే ఎక్కువ సార్లు వెళ్తుంటాయి, ఇవన్నీ కూడా విరోచనాల కింద లెక్కేస్తాం. అయితే విరోచనాలు ఎన్ని అవ్వాలి అనేది ఒక లెక్కే ఉండదు. మామూలుగా అందరూ ఒకటో రెండో సార్లు వెళ్తారు, ఒకసారి పది అవ్వచ్చు, ఇరవై అవ్వచ్చు. సో విరోచనాలు అయినప్పుడు ఒక్కోసారి నీళ్ళు నీళ్ళుగా అవుతూ ఉంటాయి, నీళ్ళు నీళ్ళుగా అవుతాయి. ఎస్పెషల్లీ కొన్ని కొన్ని వైరల్లో వైరస్ వల్ల వచ్చే విరోచనాలన్నీ నీరు శాతం ఎక్కువ ఉంటుంది. కొంతమందికి విరోచనాల్లో ఈ రక్తం పట్టడం, కొద్దిగా జిగురు పట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో దాన్ని డీసెంట్రీ అంటాం. సో ఇట్లాగా విరోచనాలు అయినప్పుడు ముఖ్యంగా అది మనకి ఎక్కువగా సడన్గా స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో దీనిలో ముఖ్యమైన కారణాలు ఒకటి, మనం ఇంగ్లీష్లో ఫీకో ఓరల్ రూట్ అంటాం. అంటే ముఖ్యంగా తినే ఆహారం, తాగే నీరు, ఇవే చాలా వరకు ముఖ్యం అన్నమాట మనం విరోచనాలు రావడానికి. మనం తిన్న ఆహారంలో ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే, లేదంటే కొన్ని కొన్ని వైరస్, కొన్ని కొన్ని పారాసైట్స్ అంటే మన సూక్ష్మ క్రిములు ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి విరోచనాలు కలగజేస్తూ ఉంటాయి. సో కొన్ని ఏంటంటే తినంగానే ఇమీడియట్గా ఒక ఆరు నుంచి పన్నెండు గంటల లోపల, ఎస్పెషల్లీ ఏంటంటే కొన్ని కొన్ని మా నిలవ ఉంచిన ఫుడ్స్లో ప్రిజర్వ్డ్ ఫుడ్స్ అంటాం, అది క్యాండ్ ఫుడ్ అంటాం. అంటే ఒక టిన్లో ఫుడ్ ఉంటే అది కనుక కొద్దిగా ఎక్కువ శాతం నిలవ ఉంటే దానిలో ఆల్రెడీ బ్యాక్టీరియా పెరిగి కొన్ని కొన్ని టాక్సిన్స్ని, కొన్ని కొన్ని పదార్థాలు టాక్సిన్స్ అంటాం, అవి రిలీజ్ అవుతాయి అన్నమాట. అలా దానివల్ల వచ్చే విరోచనాలు ఏంటంటే ఇమ్మీడియట్గా మనకి తినంగానే ఒక ఆరు గంటలోనో పన్నెండు గంటలోనో విరోచనాలు, వాంతులు అవటం, కడుపు నొప్పి రావటం, కొద్దిగా జ్వరం రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా కాకుండా కొన్ని కొన్ని ఏంటంటే ఒక రోజుకు రెండు రోజుకు మనం తిన్న తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి అందులో ఏమైనా బ్యాక్టీరియా ఉంటే అది పెరిగి దానివల్ల విరోచనాలు వస్తాయి. సో ఎస్పెషల్లీ మనం టైఫాయిడ్, ఒక్కోసారి కొన్ని కొన్ని క్యాంపైలోబ్యాక్టర్ అని కొన్ని కొన్ని బ్యాక్టీరియాలు ఇట్లాంటివన్నీ ఇలాంటి విరోచనాలు కలగజేస్తూ ఉంటాయి. సో రెండోది ఏంటంటే ఈ ఎమీబియాసిస్, ఇది కూడా కొద్దిగా మనం తిన్న ఫుడ్ వాటర్ ద్వారానే ఎక్కువ వస్తుంది. సో దీనివల్ల ఒక్కోసారి తిన్న ఆ పదార్థం ఏదైతే తిన్న వాటర్ కంటామినేటెడ్ వాటర్ అంటే ఆ పొల్యూట్ అయిన వాటర్ ఏదైతే తీసుకుంటామో అది మేబీ ఒక రెండు రోజులకో మూడు రోజులకో నాలుగు రోజులకో నిదానంగా విరోచనాలు, కడుపు నొప్పి ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ముఖ్యంగా అన్ని విరోచనాలకు కారణం మనం తినే ఫుడ్, మనం తాగే వాటర్. సో మనం ఎక్కడి నుంచి తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎస్పెషల్లీ ఈ రోజుల్లో బయట తినటం సర్వసాధారణం అయిపోయింది. చాలా వరకు ప్రతి చోట ఫుడ్ ఈ ఒక్కోసారి ఈ కొన్ని కొన్ని చోట ఏంటంటే నా నైట్ టైం కూడా అప్ టు వన్ ఓ క్లాక్ ఈ ఫుడ్స్ అవైలబిలిటీ ఉండటం వల్ల ఎక్కువగా బయటే తింటున్నారు. అలా కాకుండా కొన్ని కొన్ని మనం ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం, వాటిలో కూడా ఇట్లాంటి ఫుడ్ అది తీసుకుంటూ ఉంటాం. ఒక్కోసారి రెస్టారెంట్స్కి వెళ్ళి తింటున్నాం. ఈ మధ్య మనం పేపర్లో టీవీలో కూడా చూస్తున్నాం, చాలా వరకు రెస్టారెంట్స్లో ఈ తనిఖీలు చేస్తుంటే చాలా చోట్ల ఆ ఫుడ్ అంతా పాడైపోయిన ఫుడ్, ఆ కుళ్ళిపోయిన మాంసం ఇట్లాంటివి వండి ఇచ్చేస్తున్నారు. సో దీనివల్ల చాలా వరకు ఇట్లాంటి మనకి ఇబ్బందులు కలిగే కలిగే అవకాశం ఉంది. సెకండ్ థింగ్, మనం ఫుడ్ వాటర్ సోర్స్ మనం ఎక్కడి నుంచి తాగుతున్నాం, ఆ నీరు ఏ నీరు తాగుతున్నాం కూడా ఇంపార్టెంట్. మనం ఎక్కడైతే వాటర్ తీసుకుంటున్నామో ఆ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కూడా దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఆ పక్కన ఏమన్నా మురుగు నీరు లేదంటే ఇదంతా కలెక్ట్ అయిపోయిన ఆ చెత్త నీరు అంతా ఉంటే కొంత ఈ వాటర్ ఆ వాటర్ ఒక్కోసారి కలిసే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా చిన్న పైప్స్లో లీక్ ఉండటం వల్ల, లేదంటే అన్న ఆ బావిల్లో ఆ వాటర్ కొంత అండర్ గ్రౌండ్ వాటర్ కలిసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వాటర్ కంటామినేషన్స్ కూడా ఇంపార్టెంట్. ఈ ఫుడ్ వాటరే కాకుండా మనం తిన్నప్పుడు తినకముందు మన చేతులు శుభ్రం చేయకపోవడం, తిన్న తర్వాత సేపు అంటే ఎస్పెషల్లీ తినే ముందు తిన్న తర్వాత చేతులు శుభ్రపరచుకోవటం, మనం బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన విరోచన అయినప్పుడు చేతులు శుభ్రపరచుకోకపోతే దానివల్ల కూడా ఒక్కోసారి మనకి ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో ముఖ్యంగా ఈ డయేరియాస్ అన్నీ కూడా అక్యూట్ డయేరియాస్ అంటాం. అంటే సడన్గా స్టార్ట్ అయ్యి ఒక ఐదు రోజుల్లో లేకపోతే వారం రోజుల్లో పది రోజుల్లో తగ్గిపోతూ ఉంటాయి. కొన్ని క్రానిక్ డయేరియాస్ అంటే ఒక నాలుగు వారాల నుంచి కూడా మోషన్స్ తగ్గకపోతే క్రానిక్ డయేరియా అంటాం. ఇవన్నీ ఏంటంటే వాటికి పేగుపోతా లేదంటే పేగులో ఇంకేమైనా ఇబ్బంది ఉంటే వస్తాయి. బట్ మనకు ఇప్పుడు మేజర్గా మనం ఇంపార్టెంట్ ఏంటంటే అక్యూట్ డయేరియాస్. ఎందుకంటే చాలా వరకు చాలా వరకు ఇమీడియట్గా మనం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితులు ఇవన్నీ. ఎందుకంటే ఒక్కోసారి ఇరవై ముప్పై విరోచనాలు అయిపోతే ఒంట్లో ఉన్న నీటి శాతం అంతా పోయి బీపీ తగ్గడం, షాక్లోకి వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల చాలామంది ఈ రోగులు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి మనం విరోచనాలు ఉన్నప్పుడు ఎక్కువగా మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నెంబర్ వన్, మనం శుభ్రపరచుకోవటం చేతులది మోషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత. రెండోది, మనం తినే ఫుడ్ ఫ్రెష్గా ఉండటం చూసుకోవటం. ఆ వాటర్ కూడా కాచి చల్లాల్సిన వాటరు, లేకపోతే క్లోరినేటెడ్ వాటరు, ఇట్లాంటి వాటర్ మంచి వాటర్ తీసుకోవటం. సెకండ్ థింగ్ ఏంటంటే ఎక్కువ అయిపోతుంటే మరీ మోషన్స్ మరీ ఇబ్బందికరంగా ఉంటే ఇమీడియట్గా వైద్య సలహా తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని డయేరియాస్లో ఎస్పెషల్లీ కలరా లాంటి డయేరియా టైం ఎక్కువ ఇవ్వవు. ఎందుకంటే దానివల్ల ఇరవై ముప్పై నలభై విరోచనాలు అయిపోయి అది కూడా బాగా నీరు పోతుంది, నీరు శాతం.